Hi friends, good morning, welcome to my channel. ఈరోజు హోటల్ స్టైల్లో పూరి కూర ఎలా రెడీ చేసుకుందామో చూద్దాము. 5 నిమిషాల్లో పూరి కూర ఎలా చేసుకుందామో చూద్దాము. పూరి కూర రెడీ చేసుకునే విధానం: ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 పావుల నూనె పోసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని మనకి ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీరాకు అన్నీ వేసుకోవాలి. అవి కోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. పూరి కూర రెడీ చేసుకోవడానికి మనం శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని ఇట్లా లిక్విడ్ లాగా చేసుకొని వాటర్ పోసుకొని దాన్ని కలుపుకొని లిక్విడ్ లాగా చేసుకొని ఆ పోపులో వేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. పూరి కూర రెడీ అయిపోయింది. పూరీలు ఎలా చేద్దామో చూద్దాము. పూరీలు మాకు తెలీదా అని అనేవాళ్ళు ఉంటారు, అది కాదు. మనం పూరీ పిండిని కలుపుకొని 5 నిమిషాల పాటు కవర్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా చేసామంటే మంచిగా పొంగుతాయి. చూడండి ఎలా పొంగినాయో. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. అంతే, ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పూరీలు పూరి కూర మనకు రెడీ అయిపోయింది. మార్నింగ్ టిఫిన్లోకి చాలా బాగుంటుంది. చూసారా ఎలా పొంగినాయో, ఇలా పొంగుతాయి. ట్రై చేయండి. Bye friends.